హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు ఈరోజు వచ్చేసి నేను చికెన్ కర్రీ చేయబోతున్నా. దీంట్లో కావాల్సినవి నేను చూపిస్తానండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని కుడకని ఇలా కాల్చుకోవాలి. కుడకని ఇగో ఇలా కాల్చుకున్న తర్వాత ఇగో ఎల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. ఎల్లిపాయలు, కొంచెం అల్లం, ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. కుడకని ఇలా మిక్సీ చేసుకోవాలండి. ఇట్లా పొడి వచ్చేదాకా మిక్సీ చేసుకోవాలి మంచిగా. చికెన్స్ ఇట్లా మంచిగా కడిగి ఫ్రెష్గా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఈ మనం పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లిపాయల ముద్ద, తర్వాత వచ్చేసి ఈ సర్ది బాగా అయిందండి. ఇలా వండుకుంటే సర్ది చేసిన వాళ్ళకు దబ్బిన తక్కువ అవుతుంది. కొన్ని మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇట్లా ఈ కూరలనే వేయాలండి. మళ్ళీ వేసిన తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాతకి పెరుగు వేసుకోవాలండి. ఇలా ఇదైతే మా బర్రె పెరుగు. ఈ పెరుగు వేసుకొని కొంచెం పెరుగు వేసుకొని పెరుగు వేసుకున్న తర్వాతకి ఇలా మంచిగా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా ఈ పెరుగు, కారం, మసాలా దీన్ని మంచిగా ఇలా చికెన్ని మంచిగా కలుపుకోవాలి.
కొంచెం పసుపు గిన్నె వేసుకోవాలండి. వేసుకున్న తర్వాతకి మంచిగా ఇలా చికెన్ని ఇట్లా కలిపెట్టుకోవాలి బాగా. మంచిగా ఎంత ఏం చేస్తుందంటే ఈ పెరుగు, ఈ అల్లం వెల్లిపాయల ముద్ద, సాల్టు, పసుపు ఈ ముక్కని బాగా పట్టి పట్టేస్తుంది. పట్టేసిన తర్వాత దీన్ని కొంచెం ఒక పదిహేను నిమిషాలు ఇలా పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని చేసుకున్న తర్వాత చికెన్కు సరిపడేంత ఆయిల్ వేసుకోవాలండి. చికెన్కి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు నూనె మగ్గినాక పోపు గింజలు వేసుకోవాలండి. ఇలా గోల్డ్ కలరు పోపు గింజలు వచ్చిన తర్వాత మిర్చి వేసుకోవాలండి. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కొంచెం పసుపు వేయాలండి. ఇలా వేసిన తర్వాతకి ఇలా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇట్లా కావాలండి. ఇట్లా అయిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న చికెన్ ఇట్లా పది నిమిషాల తర్వాత ఇగో ఇట్లా అవుతుందండి. మంచిగా ఇట్లా అవుతుంది. ఇట్లా అయిన తర్వాత దీన్ని ఇందులో వేసుకోవాలండి. ఎందుకంటే ఇలా కలిపి పెట్టుకుంటే ఈ కారము, మసాలాలు ఇవన్నీ ముక్కకు మంచిగా పడతాయి. పట్టిన తర్వాత ఇప్పుడు నూనెలో ఫ్రై అవుతుంది కాబట్టి దీనికి మంచి టేస్ట్ వస్తుందండి. ఇట్లా కలుపుకుంటే ఈ అంతా ముక్కకు బట్టి ఇది ఫస్టే నూనెలో ఏం తీయకుండా ఇట్లా పెడితే ఇటు పెరుగు, అటు మసాలాలు ఇవన్నీ మిక్సింగ్ అవుతున్నాయి, ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి ఇది వేరే టేస్ట్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా ఇట్లా ఒక పది నిమిషాలు మగ్గనియాలి.
ఇదిగోండి, ఇగో ఇలా పది నిమిషాలు పదిహేను నిమిషాల దాకా ఇట్లా అయితే ఆ ముక్కకు మంచిగా ఆ పెరుగు కారం మసాలాలు మంచిగా పడతాయండి. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత ఇలా వస్తుందండి. ఇలా అయినాక మంచిగా ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అప్పుడు కొంచెం కారం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువ పడుతుందండి. తక్కువ పడుతుంది. మంచిగా మళ్ళీ ఈ కారం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటే ఇలా ఇలా ఉంటే కొంచెం ఉడకనియాలండి. త్రీ కొంచెం ఇలా ఉడికేటప్పుడు కొంచెం కుడక పొడి వేసుకోవాలండి. ఈ కుడక పొడిని అలా మంచిగా ఉడకాలండి. ఉడికితే దానికి టేస్ట్ వస్తుంది. వావ్, దీని స్మెల్లే బాగా వస్తుందండి. ఈ కర్రీ ఉడికిందని అర్థం ఎట్లా అంటే ఇట్లా గ్రేవీ చిక్కగా రావాలి. ఇట్లా వస్తే ఈ చికెన్ ఉడికినట్టే. ఇక తర్వాత ధనియా పౌడరు అన్నీ కలిపి పెట్టుకుంటే నేను ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి, చిన్న స్పూన్లు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా ఇలా వేసుకోవాలండి. అంతే, పెరుగు మసాలా చికెన్ కర్రీ రెడీ.